ఏం చెప్పుద్దో దాన్ని బట్టి ఇంక మేలకుండా ఉంటాం, ఇంకేం చేస్తాం. రాత్రి పోయి ఇద్దరం చెప్పొచ్చాము.
ఎందుకు మాటలతో ఎందుకు అసలు మాట మాట ఎక్కువ మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు.
అనవసరం లే, ఎందుకు. అదే అందుకే అందుకే
ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో.
తీయట్లేదా? చూసుకుంటే తనే చేస్తుందేమో, లేకపోతే ఆపేయి.
ఇల్లే.
అదే చూస్తే తనే చేయాలి, ఇక చూస్తే తనే చేయాలి.
ఉమ్?
బుజ్జి అంటాం నిన్న మళ్ళీ తర్వాత రాత్రి చేసినప్పుడు ఇంకా వడ్డీ తీసుకుని మనం అవ చేసుకోవడం ఎందుకు, అప్పుడే మనం మొత్తం వచ్చే నెలలో అరవై మూడు వేలు అంది. ఇప్పుడు దొరకకపోతే
సరే
వాళ్ళు కూడా ఒక మాట డిసైడ్ అయ్యి చెప్పాలి ఇప్పుడు.
సర్లే, మళ్ళీ వడ్డీ అనేది కడుతున్నా, అట్లాగే చెబుతాను, అట్లాగే చెబుతాను.
అప్పుడే వేసేస్తే ఒకసారి జూలై మూడో తారీఖు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కావాలన్నారు వాళ్ళు అని చెప్పటమే.
మళ్ళీ ఇప్పుడు అడిగారు వడ్డీ అనేది కడతాను కూడా ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్.
అప్పుడు నీకు కూడా ఉపయోగపడతాయి కదా, ఆ పని చెయ్యండి.
అవును.
ఇప్పుడు ఇంకా మనకి ఇరవై వేలు పడతాయి,
డెబ్బై
డెబ్బై.
డెబ్బై ఎనిమిది దాకా
మరి అదే ఇంకా మరి ఇప్పుడు వీళ్ళు నడకపోతే ఇంక మిగిలి మనకు దొరుకుతాయి అయితే కాయలకి. మరి ఇటు ఇటు అంటావు, మరి అట్టా విధాలంటే ఇంకెట్టా?
మిగిలిన అరవై ఉందండి, మిగిలిన అరవై ఎనిమిది
ఏమంటే మిగిలి పదిహేడు ఇప్పుడు నువ్వు చూస్తున్నావుగా.
ఐదు ఐదు స్వామి
అవి కూడా ఆ రోజుకి ఇటు ఇటు అంటే ఇంక నేనేం చేయాలి?
సోదిరా.
నువ్వే ఆలోచించుకుని చెయ్యి, రేపటికి ఇబ్బంది లేకుండా.